Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి కుబేరా మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన బై. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఈ పాయింట్ మీద అయితే బై నేనైతే బాగా అనిపించింది. సో ఇక్కడ ఏంటంటే ఒక బాగా పైసలున్న గర్వం ఉంటే ఎలా ఉంటుంది, ఆఖరికి ఎలా నాశనం అవుతారు, గర్వం ఉండొద్దు అనే దాని మీద మూవీ చాలా బాగా చూపించింది అనమాట. ఈ పైసా పైసా అనుకుంటే తిరగకుండా కనీసం నీ తోటి వాడికైనా సాయం చేయమన్నట్టే చూపిస్తారు. సో ఇక్కడ మూవీ మెసేజ్ సింపుల్గా ఏం లేదు భయ్. మూవీ మెసేజ్ ఏంటంటే నీకైనా కాడికి కొంతమంది కన్నా సాయం చేయనట్టుంది. మన ధనుష్ గారి క్యారెక్టర్ అట్లానే ఉంటుంది, సాయం చేస్తూనే ఉంటాడు. ఇక్కడ వచ్చేసరికి అయితే నాగార్జున గారు చూసుకుంటే చాలామంది అన్నారు నాగార్జున గారు ఈవిల్ క్యారెక్టర్ చేసినాను, కానీ యాక్చువల్లీ చెప్పుకోవాలంటే కొంచెం ఈవిల్ లాగానే అనిపిస్తుంది, కానీ ఈవిల్ లాగా కాదు, లైక్ గ్రే షేడ్ లాగా అంటారు కదా, కొంచెం అటు కాక కొంచెం ఇటు కాక అంటుంటారు కదా, అట్లుంటుంది అనమాట. సో ఆ పరిస్థితిలో క్యారెక్టర్ అనేది చూపించారన్నమాట. కమింగ్ టు రష్మిక మందన గురించి చూసుకుంటే మాత్రం పోయి నిజంగా చెప్తున్నా కదా, న్యాచురల్గానే యాక్టింగ్ చేసింది. సో నార్మల్గా ఒక అమ్మాయి పడే బాధలు ఎట్లుంటాయి, ఒక లవర్ హ్యాండ్ ఇచ్చేస్తే ఎలా పరిస్థితులు ఉంటాయి, అదే టైంలో మన ధనుష్ గారు వచ్చి పరిచయం అవుతారు, ఆ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి, అటు ఇటు కాని పరిస్థితుల ఎలా ఉంటుంది, ఒక అమ్మాయి యొక్క మైండ్ ఎట్లా తిప్పలు పడుతుంది అనే దాని మీద బాగా చూపించారు అన్నమాట. అండ్ కమింగ్ టు స్టోరీ, వీళ్ళు ముగ్గురి మీదనే రివాల్వ్ అవుతుంటుంది అన్నమాట. కాన్సెప్ట్ రెగ్యులర్గా మనకు తెలిసిందే. కొన్ని సీన్స్లో నాకు కొంచెం లాజిక్ మిస్ అయింది అనిపించింది, అది నేను తర్వాత చెప్తాను. అండ్ కమింగ్ టు స్టోరీ, నాకైతే బాగా నచ్చింది భయ్, చూడదగ్గ మూవీయే. అండ్ చాలా బాగా నచ్చింది నాకు. యా, కాన్సెప్ట్ అంతా కూడా చాలామంది పబ్లిక్ టాక్ చూసింటే ఇట్లా నేను గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి చూసింటే బిచ్చగాడు ఉంది కదా, బిచ్చగాడు మూవీతో పాటు కూడా కంపారిజన్ చేస్తారు బై. బిచ్చగాడు డిఫరెంట్ జానర్ ఇలాంటిదే, కేటగిరీ ఇలాంటిదే, కానీ స్టోరీ చూపించే విధానం డిఫరెంట్, ఇది స్టోరీ చూపించే విధానం డిఫరెంట్ అన్నమాట. ఇక్కడ క్యారెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ రోల్లో వాళ్ళ వాళ్ళ యాక్టింగ్ లెవెల్స్లో బాగానే పర్ఫామ్ చేసారు, వాళ్ళకి ఏ ప్రాబ్లం లేకుండా. నాకు నచ్చిన విషయం ఏంటంటే స్టోరీ నరేషన్ బాగుంది, స్టోరీ బాగుంది. అండ్ ఓవరాల్గా మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 3.2 రేటింగ్ అయితే ఇస్తున్నా. అదేందన్నా అందరు బాగానే ఇస్తారు కదా, నేను 3.2 ఎందుకు ఇచ్చినావు అనేసి అంటే ఇట్లా కొన్ని సిచ్యువేషన్స్లో లాజిక్ అనేది మిస్ అయిందనమాట. లైక్ ఎక్కడ అంటే బై సాంగ్ దగ్గర, సో సాంగ్ దగ్గర నైట్ పూట నార్మల్గా చూసుకుంటే చనిపోయిన వాళ్ళు రాత్రిపూట తీసుకపోరు. అదొకటి లాజిక్ అనేది అక్కడ మిస్ అయింది. దానికి సాంగ్ ఇచ్చారు. ఇలాంటి మూవీస్లో సాంగ్ పెట్టకుంటేనే మంచిగా ఉండేది. లైక్ సపరేట్ సైడ్ సాంగ్స్ ఉంటాయి, లైక్ ఎండింగ్లోనో లేకపోతే వేరే బీజిఎమ్స్ ఇచ్చినా బాగుండేది. సాంగ్ సీనరీ కొంచెం సెన్స్ అనిపించలేదు, లాజిక్ పోయినట్టు అనిపించింది. అండ్ మంచి విషయం ఏంటంటే ఈ మొబైల్ ట్రాకింగ్, మొబైల్ ట్రేసింగ్ ఏదైతే ఉందో అది ప్రాపర్ చూపించారు. పైసలు ఉన్న వాళ్ళు ఏదైనా ఎక్కడైనా సరే వెతుకుతారు అన్నట్టు బాగానే చూపించారు అన్నమాట. అదొకటి మంచి పాయింట్ అనుకోవచ్చు. కమెంట్ ఇంకా మైనస్లో చూసుకుంటే మాత్రమే ఒక్కసారి కలుస్తారు, 2 సార్లు కలుస్తారు, 3-4 సార్లు కూడా రష్మికతోనే కలుస్తారు, కలిసేటట్టే సీన్స్ పెడతారన్నమాట. సో అదొకటి కూడా కొంచెం లాజిక్ అనేది మిస్ అయిందనమాట. అదొకటి తప్పిస్తే ఇంకోటి బినామీల గురించి అది ఇది అంటారు. ఇక్కడ నాగార్జున గారు బిచ్చగాళ్ళని తీసుకుంటారు, అది తెలియదు అది ఇది అనేసి అంటారు అన్నమాట. సో అది నార్మల్గా జరుగుతుందా జరగదా తెలియదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ పైసలు ఉన్న వాళ్ళు ఏంటంటే ఇక్కడ వాళ్ళు స్పాయిలర్ అవుతుంది, కానీ మళ్ళీ అక్కడ అడుక్కోవడానికి వచ్చినట్టు అది చూపిస్తారన్నమాట. అది లాజిక్ మిస్ అవుతుంది. నార్మల్ రారు, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వచ్చిందా ఇక్కడ ప్రాపర్టీస్ ఉంటాయి ఇట్లా అది అమ్మేసి ఇక్కడ సాల్వ్ చేసేస్తారు మిస్సింగ్ అది ఇది ఇంకి ముంగడికి అయితే ఇట్లా. సో అది నా ఒపీనియన్లో కొంచెం ఒక 2-3 లాజిక్లు మిస్ అయినాయి, అవి పక్కకు పెట్టేస్తే మూవీ మాత్రం బాగుంది. అయితే నేను చెప్పగలుగుతాను. మీరు థియేటర్లోకి వెళ్ళి వాచ్ చేయమని ఒక రికమెండేషన్ అయితే చేస్తాను, ఎంజాయ్ చేస్తారు. ఎక్కడ కూడా వల్గర్ సీన్స్, కొన్ని సీన్స్ ఉన్నవి స్కిప్ చేసుకోవచ్చు. బోల్డ్ సీన్స్ కానీ అవి సీన్స్ అయితే ఎక్కువ అనిపించలేవు, చూడొచ్చు. ఫ్యామిలీ దగ్గర మూవీ చూడొచ్చు అనేసి ఒక రికమెండేషన్ అయితే చేస్తాను. సో ఫైనల్లీ ఇది ఈ మూవీకి సంబంధించిన నా రివ్యూ. నచ్చింది మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.